మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రామిడి రామరెడ్డి తన సొంత నిధులతో నిర్మించిన రామిడి కళావతి స్మారక భవనాన్ని ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ప్రారంభించారు. అనంతరం స్థానిక కార్పొరేటర్తో కలిసి ఇరవై ఆరు డివిజన్లో పలు అభివృద్ధి కార్యక్రమాలను పరిశీలించారు. చాలా కాలనీలో అసంబద్ధంగా పనులు ఉన్నాయని వాటిని పూర్తి చేయాలంటే నిధులు మంజూరు చేయాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ ఇరవై ఐదు వేల టీచర్ పోస్ట్ ఖాళీగా ఉన్నాయని చెప్పి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పదకొండు వేల పోస్టులను ఎందుకు వేస్తున్నారని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు.
నిర్మల్ నగర్ ఫేజ్ త్రీలో రామరెడ్డి గారు వాళ్ళ మదర్ పేరు పైన కమ్యూనిటీ హాల్ కట్టించడం జరిగింది తన సొంత నిధులతో. రామరెడ్డి గారిని అభినందిస్తా ఉన్నాను. ఎస్డిఎఫ్ ఫండ్స్ను హోల్డ్ చేసి ఈ మధ్య హెచ్ఎండిఏ ఫండ్స్ కూడా హోల్డ్ చేశారు. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, హెచ్ఎండిఏ నుండి తీసుకున్న ఫండ్స్లో అసలు ఎక్కడ ఇబ్బంది లేదు, దయచేసి వాటిని హోల్డ్ చేయొద్దండి. ఎందుకంటే చాలా కాలనీస్లలో సగం సగం వర్క్ అయ్యింది, కంటిన్యూ చేయాలని ముఖ్యమంత్రి గారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అభివృద్ధిలో వివక్ష లేకుండా, రాజకీయాలకు తావు లేకుండా అభివృద్ధి చేయాలని ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాను. అదేవిధంగా వారి దృష్టి కూడా తీసుకెళ్తాను. ఎన్నికల కన్నా ముందు పదకొండు వేల పోస్టులు ఇచ్చినప్పుడు ఇవ్వండి, కొంచెం పోస్ట్ పోన్ చేయండి అని అడిగితే కూడా మానవతను లేకుండా ప్రవర్తించడమే కాకుండా మరీ వాళ్ళ మీద, నిరుద్యోగుల మీద కూడా నింద వేసే ప్రయత్నం, అంటే ఎగ్జామ్స్ రాయని వాళ్ళు మాత్రమే ధర్నాలు చేస్తారని మాట్లాడడం ముఖ్యమంత్రి గారు బాధ్యత రాహిత్యంగా మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ఆవేదనను అర్థం చేసుకోవాలి, వాళ్ళు ఎందుకు అడుగుతున్నారు అనేది కూడా అర్థం చేసుకొని ప్రభుత్వం అంటే తల్లి తండ్రి పాత్ర పోషించాలి. ఏముంది, ఎందుకు అడుగుతున్నారు, బాధ్యత నుండి తప్పించుకోవడమో లేకపోతే బాధ్యత రహితంగా మాట్లాడడమో కరెక్ట్ కాదు. ఇప్పటికైనా నిరుద్యోగుల కోరికను మన్నించి నిరుద్యోగ యువకులందరూ కూడా, యంగ్స్టర్స్ అందరూ కూడా మొన్న ఎన్నికల్లో కేసీఆర్ గారు ఏదో నష్టం చేస్తున్నాడనే ఆలోచనతో మొన్న వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. కానీ వాస్తవాలు ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది మీకు, ఏ విధంగా తప్పుదారి పట్టించారు ఎన్నికల కన్నా ముందు అనేది ఇప్పటికైనా అర్థమవుతా ఉంది.
తెలంగాణ ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన పంచనారసింహుని ఆలయంలో యాదాద్రి కొండ చుట్టూ సామూహిక గిరి ప్రదక్షిణలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. గిరి ప్రదక్షిణ అనంతరం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. అనంతరం వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా స్థానిక వ్రత మండపం వద్ద మొక్కలు నాటారు.
జన్మ జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం సందర్భంగా గత పోయిన నెల కిందనే గిరి ప్రదక్షిణ అంగరంగ వైభవంగా సుమారు పదివేల మందితోటి ప్రారంభించి ఇవాళ పదివేల మంది పైగా స్వామివారి స్వాతి నక్షత్రం గిరి ప్రదక్షిణలో పాల్గొని దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ స్వామివారి ఆశీర్వాదం వల్ల తెలంగాణ ప్రాంతంతో పాటు ఈ ప్రాంతం కూడా సమృద్ధిగా వర్షాలు పడి ఈ ప్రాంతం దినదినాభివృద్ధిగా అభివృద్ధి చెందాలని ఆ స్వామివారి వేడుకుంటూ, ముఖ్యంగా యాదాద్రి టెంపుల్ వచ్చే భక్తులకు అన్ని విధాల వసతులు కల్పించి స్వామివారి దర్శనం సులభతరంగా వచ్చిన భక్తులకు ఇక్కడ అన్నదాన సత్రం కానీ అదేవిధంగా.
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా కాంగ్రెస్ పార్టీకి చెందిన తోటకూర అజయ్ యాదవ్, డిప్యూటీ మేయర్గా కాంగ్రెస్ పార్టీకి చెందిన కొత్త స్రవంతి కిషోర్ గౌడ్ ప్రమాణ స్వీకారం చేశారు. మొత్తం బోడుప్పల్ కార్పొరేషన్లో ఇరవై ఎనిమిది మంది కార్పొరేటర్లు ఉండగా మాజీ మేయర్, డిప్యూటీ మేయర్ మినహా ఇరవై ఆరు మంది తోటకూర అజయ్కి మద్దతుగా నిలవడంతో తోటకూర అజయ్ యాదవ్ మేయర్గా, ఇరవై రెండు మంది సభ్యుల మద్దతుతో డిప్యూటీ మేయర్గా కొత్త స్రవంతి కిషోర్ గౌడ్ ప్రమాణ స్వీకారం చేశారు.
నన్ను ఎన్నుకున్నారు.
అందరు కార్పొరేటర్లకి ప్రత్యేక ధన్యవాదాలు. నన్ను నమ్మి నా చిన్న ఏజ్లా నాకు ఇంత పెద్ద బరువు పెట్టినందుకు నేను కంపల్సరీగా వాళ్ళు వాళ్ళు పెట్టుకున్న నమ్మకాన్ని హండ్రెడ్ పర్సెంట్ నిరూపిస్తాను. నాలుగు నాలుగు సంవత్సరాల నుంచి ఏదైతే ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న మాజీ మంత్రి మల్లారెడ్డి చేసిన అరాచకాలన్నీ అన్నీ తీస్తాం. అయినా ఒక్క డెవలప్మెంట్ పని కానీ ఒక నిధులు కానీ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్కి ఒక్క రూపాయి కూడా తీసుకొని రాక అన్ని మున్సిపాలిటీ నిధులతోనే ఇక్కడ పెత్తనం చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మా ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం కలిసి కష్టపడి అందరం కార్పొరేటర్ రిక్వెస్ట్ చేసి బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్కి ప్రత్యేకమైన ఫండ్ తీసుకొచ్చి ఇప్పటి నుంచి బోడుప్పల్లో తాయి బజార్లో ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నివసించే వ్యక్తులందరూ ఇక్కడి నుంచే వచ్చి ఇక్కడ వంద గాలు నూట యాభై గాలు కొనుక్కున్న వాళ్ళు వాళ్ళు ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి ఇక్కడ ఉన్న అందరూ ఉంటారు. సో వాళ్ళకి తాయి బజార్ లాంటిది ఇవాళకే ఎండ్ అయిపోతుంది కాబట్టి ఇంకా.
మన మేయర్ గారు, కార్పొరేటర్ సహకారాలతో ముందుకెళ్తానని తెలియజేస్తున్నాను. అలాగే నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి తప్పకుండా ధన్యవాదాలండి. Thank you.
చిన్న చిన్న చిరు వ్యాపారాలది ఇలానే ప్రతి ఒక్క డిసిజన్ కార్పొరేటర్ సహకారంతో మేయర్ గారి వెనుకల అందు ఆయన అడుగుజాడల్లో నడుస్తామని తెలియజేస్తూ ప్రతి విషయానికి సహకరిస్తూ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకులకు, సీనియర్ పార్టీ నాయకులకు, మహిళలకు, యూత్ కాంగ్రెస్ ప్రతి ఒక్కరికి.
ఓరుగల్లు భద్రకాళి అమ్మవారి దేవాలయంలో శాకంబరి నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా అమ్మవారికి అర్చకులు ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించారు. అమ్మవారు పదవ రోజు ఉదయం దీప్తా క్రమం, సాయంత్రం కులసుందరి క్రమంలో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
అన్న మా తాపం సార్ తిత్తుని పాపం నేను ఇబ్బంది పెట్టినా. చెల్లెని తీసుకురావాల్సి వచ్చింది. అన్న నీకోసం ఫోటో తీసుకొస్తే నువ్వు బయటికి పోయినావు.
ఏంది వచ్చిందా? నువ్వు తీసిన ఎలాగో పంప పంపించే ఒక.
రాజేంద్ర నగర్ పరిధిలోని శ్రీదేవి కాలనీలో అక్రమంగా చేపట్టిన నిర్మాణాలను అధికారులు కూల్చివేశారు. ఈ మేరకు సోమవారం డిప్యూటీ కమిషనర్ రవికుమార్ ఆదేశాల మేరకు టౌన్ ప్లానింగ్ ఏసీపీ ఖాదర్ రంగంలోకి దిగి నిర్మాణాలను కూల్చివేయించారు. ఏసీపీ ఖాదర్ మాట్లాడుతూ అక్రమంగా నిర్మాణాలు చేపడితే నిర్మాణాలు కూల్చివేయడంతో పాటు చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అండి, రెండు వేల ఇరవై రెండు నుంచి ఇక్కడ అక్రమ కట్టడాలు కడుతున్నారని చెప్పేసి మా సిబ్బంది ఇంతకుముందు నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ బిల్డింగ్ ఏదైతే ఈ బిల్డింగ్ మీద మన రీసెంట్లీ ఒక కేసు రావడం జరిగింది, one seven seven five zero. దీని మీద హైకోర్టు నుంచి ఇక్కడ ఆదేశాలు వచ్చాయి, దీన్ని ఎందుకు సీజ్ చేయకూడదు, దీన్ని ఎందుకు కూడకూడదు. రీసెంట్ లాస్ట్ వీక్ పోయిన సోమవారం దీన్ని సీజ్ కూడా చేశాము మేము. అయినా కానీ సదరు యజమాని దాన్ని ఒబే చేయకుండా మేము సీజ్ చేసిన టేప్ అండ్ మా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఫాలో కాలేదు ఆయన. కాబట్టి మరలా ఇవాళ మళ్ళీ ఈ సోమవారం వచ్చి దీన్ని డిమాలిషన్ చేయడం జరిగింది. ఈసారి మాత్రం ఆయనకు స్ట్రిక్ట్ యాక్షన్ కూడా తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు వెళ్ళిన తర్వాత మేము పోలీస్ కేసు కూడా పెడుతున్నామండి వారి మీద. ఆయన ఒబేని చేయట్లేడు, ఆయన ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కానిస్తున్నాడు.
ఇప్పుడు ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయి సార్?
ఇప్పుడు ఇక్కడ ఈ ఏరియాలో వచ్చేసి తొమ్మిది ఐడెంటిఫై చేశాము, తొమ్మిదికి ఎస్టీఎఫ్ కూడా పంపించాము. వాళ్ళు ఎస్టీఎఫ్ వాళ్ళు కొంచెం రావట్లేదు, వాళ్ళు ఇంకా స్ట్రెంథనింగ్ కాలేదు. వాటి మా ద్వారానే డీసీ గారి ఆదేశాల ప్రకారం మేము దీన్ని కూలగొడుతున్నాం.
ఈరోజు ఎన్ని డి- ఎన్ని డీల్?
ఇవాళ రెండు అండి, ఇవాళ రెండు పెట్టాము. ముందైతే ఒకటి ఒకటి అయింది, మధ్యాహ్నం ఇంకోటి పెడతామండి.
నగర్ నగర మేయర్ why Sunil Rao కేంద్ర మంత్రి బండి సంజయ్ ని కలవడం వెనుక పెద్ద పథకమే వేశారని కాంగ్రెస్ కార్పొరేటర్లు విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తనపై వచ్చిన అవినీతి ఆరోపణలపై జరుగుతున్న విజిలెన్స్ విచారణ నుండి తప్పించుకోవడానికి పాలకవర్గ సభ్యులతో కలిసి మేయర్ సునీల్ రావు కేంద్ర మంత్రి బండి సంజయ్ ని కలిశారని, గడిచిన నాలుగు సంవత్సరాలలో మున్సిపల్ అభివృద్ధి కోసం ఒక రూపాయి కేంద్ర నిధులు తీసుకురాలేదని బండి సంజయ్ పై విమర్శలు చేసినారని అన్నారు. తన వ్యక్తిగత ప్రతిష్ట పెంచుకోవడానికే కేంద్ర మంత్రిని కలిశారని విమర్శించారు.
ఏదైతే మున్సిపల్ మేయర్ పాలకవర్గ సభ్యులను తీసుకొని మరి బండి సంజయ్ని కలిసిండో అది ఆయనే అవినీతి విజిలెన్స్ ఎంక్వైరీ తప్పించుకోవడానికి, దానికెళ్ళి బయటపడడానికి, మరి ఆయన వ్యక్తిగత ప్రతిష్ట పెంచుకోవడానికి మాత్రమే నిన్న బండి సంజయ్ కలవడం జరిగింది. ఏ విధంగా అంటే గడిచిన నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాల నుండి కూడా కరీంనగర్ మేయర్ సునీల్ రావు గారు బండి సంజయ్ గారిని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి ఒక్క నిజమేనా ఆ సందర్భాలనే అది బయటపడడానికి నిన్న మీరు కలవడం జరిగింది. అయ్యా, దాంతో పాటుగా ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు గడిచిన వారంలో రివ్యూ చేయడం జరిగింది మున్సిపల్పై. మరి మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే కార్పొరేషన్కు నిధులు ఇవ్వగలుగుతుంది. స్టేట్ ప్రభుత్వం బండి సంజయ్ కేంద్ర మంత్రి గారిని మీరు కలవడం జరిగింది. అయ్యా, మీరు ఏ పని చేసినా కానీ మీ స్వలాభం లేనిది మీరు ఏ పని చేస్తలేరు. దీనిలో కూడా పాలక వర్గ సభ్యులను పక్కాగా తప్పుదోవ పట్టించి మీ వ్యక్తిగత ప్రతిష్ట పెంచుకోవడం మాత్రమే మీరు తీసుకుపోయినరు. దీనిలో ఎటువంటి కూడా మున్సిపల్కు ఆయన అభివృద్ధి చేసే అవకాశమే లేదు. అది అందరికీ ప్రస్ఫుటంగా తెలుస్తూనే ఉన్నది.
మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ వ్యాప్తంగా నర్సాపూర్, శివంపేట మండలాలలో త్రిబుల్ ఆర్ రైతులు రోడ్డెక్కారు. ఎటువంటి నష్టపరిహారం చెప్పకుండా సర్వే చేయడం మంచి పద్ధతి కాదని అధికారులను అడ్డుకుని వెనక్కి పంపారు. త్రిబుల్ ఆర్ సర్వే గురించి వచ్చిన ఆర్డీఓ జగదీశ్వర్ రెడ్డి రైతులతో మాట్లాడుతూ కాలువలు నీళ్ల సంబంధించింది అయితే హైదరాబాద్ అథారిటీ వాళ్ళు చూడడం జరుగుతుందని, కానీ triple R national highway authority వాళ్ళది కాబట్టి దీన్ని కలెక్టర్ చూడడం జరుగుతుందని, రైతులు అధైర్యపడాల్సిన అవసరం లేదని తెలియజేశారు.
కాంప్రమైజ్గా, ఎందుకంటే ఆయనకు కూడా ఉపయోగం లేదు.
అవును.
ఎందుకంటే ఆయనకైనా ఎన్ని రోజులున్నా ఆయనకు కూడా ఓన్లీ టైటిల్ ఉంటుంది, పొజిషన్ ఉండదు.
పొజిషన్.
కాబట్టి అట్లా కాంప్రమైజ్ అయ్యే కేసులను
అది మీరు చేస్తేనే బాగుంటుంది సార్.
మేమే చేస్తాం, వేరే కాదు.
మేము మేము చేస్తే మా అన్ని గొడవలు అయిపోతాయి సార్.
లేదు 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 లేదు.
సార్.
కాకపోతే ఒకటి ఒకటి ఏంటంటే అందుట్లో మీరు రిజిస్ట్రేషన్స్ ఒకటి ఉంటే కనుక మేము నామినల్ వాల్యూతోన అదేమంటారు మన రిజిస్ట్రేషన్ కాదు, తక్కువ పార్టీషన్ పార్టీషన్ దానిలో తక్కువ అయ్యే దాంట్లోనే మనము చేయిస్తాము. అదొకటి మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మిగతాది హండ్రెడ్ పర్సెంట్ ఐడెంటిఫై చేయడం కానీ, దా పట్టాదారుని ఐడెంటిఫై చేయడం కానీ, లేదా నేను ఒక విషయం ఏమంటున్నానంటే భూమి అయితే సర్వే నెంబర్ అయితే ఫిజికల్గా ఉన్న సర్వే నెంబర్ అయితే మారదు. టైటిల్ ఒకటే. అంటే మీది మీకు కూడా తెలియకుండా మీరు అన్నట్టు మీకు కూడా తెలియదు. మీరు మీరు చేసేదే మీకు పాస్బుక్ వచ్చింది కాబట్టి సపోజ్ మీకు ఏది వస్తే అదే అనుకుని ఉంటారు. అంటే మీరు ఎప్పుడు కూడా ఏదన్నా మీరు సర్వేకి పోయినప్పుడు లేకపోతే ఎప్పుడైనా భూమి అమ్మినప్పుడు తెలుస్తుంది ఆ విషయం.
అవును, అదే అట్లానే అనుకోని
అంతవరకు మీరు
అది మాకు మొన్నటిదాకా తెలియనే తెలియదు సార్. అది
అదే మనం ఏమనుకుంటామంటే జనరల్గా అదే అనుకుంటాం.
అక్రమ తొలగింపులకు నిరసనగా రాక్ సిరామిక్స్ గేట్ ముందు సిఐటియు ఆధ్వర్యంలో రాక్ సిరామిక్స్ కార్మికులు నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా కార్మికులు మరియు చంద్రశేఖర్ మాట్లాడుతూ కార్మికులను అక్రమంగా ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా తొలగించిందన్నారు. కార్మిక చట్టాలను తుంగలో తొక్కుతుంటే కార్మిక శాఖ అధికారులు ఎందుకు కార్మికులను విధుల్లోకి తీసుకోలేదని ఆదేశించలేదని ప్రశ్నించారు. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రికి కూడా కంపెనీ యాజమాన్యం అబద్ధాలు చెబుతుందని ఎద్దేవా చేశారు. జాయింట్ కమిషనర్ ఆఫ్ లేబర్ కలెక్టర్ను కలిసి సమస్యను వివరిస్తానని తెలిపారని అన్నారు. రాజేంద్రనగర్ సర్కిల్ ఉప్పర్పల్లిలోని సోలిటైర్ గ్లోబల్ స్కూల్ ఆవరణలో గల పది కోట్ల విలువ చేసే పార్కు స్థలాన్ని కాపాడి ప్రజల కోసం ఉపయోగపడేలా చూడాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు Pulugu Cheruvu Mahesh Rajendranagar circle deputy commissioner K Ravikumar కలిసి ఫిర్యాదు చేశారు. ఈ స్థలంపై విచారణ జరిపి విలువైన పార్కు స్థలాన్ని కాపాడి స్థానిక ప్రజలకు ఉపయోగపడేలా చేయాలని కోరారు.
ఉప్పరపల్లి గ్రామంలో survey number one forty two one forty three దాదాపు ఇక్కడ ఒక పెద్ద వెంచర్ జనచైతన్య హౌసింగ్ సొసైటీ వాళ్ళు వేయడం జరిగింది. అందులో భాగంగానే జనచైతన్య వాళ్ళు మరి మన డిప్యూటీ కమిషనర్ రాజేంద్ర నగర్ గారికి గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేసిన సందర్భంగా ఊడా లేఅవుట్ చేసినప్పుడు పార్కు కానీ ఎమ్ఎన్టీసీ కానీ ప్రజలకు ఉపయోగపడే వివిధ సదుపాయాల కోసం వారు మరి గవర్నమెంట్కి చేయాల్సిన ఏదైతే నియమ నిబంధనల ప్రకారం వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసిన ఈ సి షెడ్యూల్ ప్రాపర్టీ డాక్యుమెంట్లో గిఫ్ట్ డీడ్లో ఉన్న సి షెడ్యూల్ ప్రాపర్టీ ఇక్కడ నుంచి మొదలు వెళ్తే ఇదంతా పార్క్ ప్లేసు, ఇక్కడ ఇదంతా west place, forty feet road UDA లేఅవుట్లో ఉన్న ప్లేసు, వెయ్యి పదకొండు గజ పదకొండు గజాల ఈ యొక్క ప్లేసు సొలిటర్ గ్లోబల్ స్కూల్ వాళ్ళు వాళ్ళకున్న టైటిల్ వాళ్ళకున్న జాగా ఉండగా ఎక్సెస్ ల్యాండ్ వాళ్ళ స్కూల్లో ఇది పారి కూడా నిర్మించేసి క్రీడా ప్రాంగణాన్ని షెడ్డు పెట్టుకోవడం జరిగింది. ఇది ఇల్లీగల్గా వాళ్ళకి ఎలాంటి డాక్యుమెంట్ లేదు. ఇది పూర్తిగా జిహెచ్ఎంసీ ఆధీనంలో ఉన్న పార్క్. ఇది ఊడా లేఅవుట్లో ఉన్న పార్కును వాళ్ళు కబ్జా చేయడం జరిగింది. మరి ఈ మాకు తెలిసిన విషయం ఏంటంటే ఇంతకుముందే అతని మీద ఎఫ్ఐఆర్ అయ్యిందని అన్నారు. మరి ఎంతవరకు దాని మీద మరి అది పెండింగ్ ఉందా లేదా మాకైతే తెలియదు. కానీ ప్రజలకు ఏదైతే చెందాల్సిన ప్లేస్ కానీ లేదంటే పర్యావరణాన్ని కాపాడాల్సిన అవసరం ఒక పౌరుడిగా, ఒక బాధ్యత గల నాయకుడిగా ఈరోజు మరి ఈ విషయంలో కోట్ల విలువ చేసే భూమి టైటిల్ సరిగా లేక వాళ్ళు కొనుక్కోవడము, తెలియక కొనుక్కోవడము, అలాంటిది వాళ్ళు ఇమ్మీడియట్లీ అక్కడికి వెళ్ళి చూసేసరికి రిజిస్ట్రేషన్ అయిపోతాయి, వాళ్ళు దొంగ డాక్యుమెంట్ తెచ్చుకుంటారు, హౌస్ నెంబర్లు ఉంటాయి. ఇవన్నీ చూసేసరికి లాస్ట్కి అధికారులు చాపుతారు, కోర్టు కేసులు అవుతాయి. డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు సరైన ప్లేస్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇటువంటి పార్కులు కానీ, ఇటువంటి జిహెచ్ఎంకి సంబంధించిన ప్రభుత్వ స్థలాల్లో కానీ ఇటువంటి కబ్జాలకు గురి కాకుండా మరి వాళ్ళు ప్రోత్సహిస్తే మాత్రం ఎవరైనా సరే వాళ్ళు నేరస్తులుగానే పరిగణించబడతారు. కొన్నోళ్ళు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. దయచేసి జనచైతన్యంలో ఏదైతే ఉన్న పార్కులను కాపాడాల్సినదిగా రాజేందర్ సర్కిల్ అధికారులకు మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు ఏమైనా ఒకవేళ మీకు డాక్యుమెంట్లు కావాలన్నా, మీకు ఏం కావాలన్నా మా దగ్గర అన్నీ ఉన్నాయి, మీకు ఇస్తాం, మేము సహకరిస్తాం. మీరు పిలిస్తే మీకు ఎక్కడికైనా మేము అందుబాటులో ఉంటాము. ఈ విషయంలో మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. మనము ఒక సమాజంలో మరి అన్నీ తెలిసిన వాళ్ళం కాబట్టి మంచి మంచి మాట్లాడాలి, చెడు చెడే మాట్లాడాలి.
బులెటిన్ ముగించిన headlines మరోసారి చూద్దాం. హన్మకొండలో రైతు భరోసాపై సమావేశమైన మంత్రులు, పాల్గొన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి సంరక్షించాలన్న మంత్రి సీతక్క. రామచంద్రపురంలో నిర్వహించే మెగా జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలన్న ఆంధ్ర రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్. మంథని నియోజకవర్గంలో విద్యుత్ ఉప కేంద్రాన్ని ప్రారంభించిన మంత్రి శ్రీధర్ బాబు. హుస్నాబాద్లో జరిగిన బోనాల పండుగలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్. సో ఇవి ప్రకటన updates. For more updates keep watching B C N news.